కొంతమంది ఉన్నారు. ఉద్యమం స్టార్ట్ చేసి కేసీఆర్ గారు రెండు వేల పద్నాలుగులో తెలంగాణను సాధించుకున్న తర్వాత ముందు తెలంగాణ ఎట్లా ఉండే, ఇప్పుడు పదేళ్ల పదేళ్ల పరిపాలన తెలంగాణ ఎట్లా ఉండే ఒకటే కంపారిజన్ చేసుకోవాలి మనం. ఈ రాష్ట్రం మొత్తంలో కూడా పది సంవత్సరాల పాలనలో ఒక్క సంవత్సరం కూడా కరువు కాటకాలు తెలియకుండా ప్రతిసారి ప్రతి సంవత్సరం కూడా విపరీతమైన పంటలు పండాయి. మే జూన్ లో, ఏప్రిల్ మేలో మండుటెండల్లో కూడా ప్రతి చెరువు నిండు నిండు మత్తళ్ళు పోసుకుంటూ దొరికినటువంటి రోజులను చూసి ఒక్కసారి రైతు బంధు కేసీఆర్ గారు ఎప్పుడైనా ఈ దేశంలో ఎక్కడైనా రైతులకు రైతు బంధు ఇచ్చారా? ఎవరైనా ఈ దేశంలో కేసీఆర్ గారు ఇచ్చారు రైతు బంధు? కానీ భారతదేశంలో ఏ పార్టీ అయినా ఏ రాష్ట్రంలో అయినా రైతు బంధు లేనే లేదు. పదివేల రూపాయలు ఇచ్చారు, రైతు బీమా ఇచ్చారు, పెన్షన్లు ఇచ్చారు, ఆరోగ్యశ్రీ ఇచ్చారు, కళ్యాణ లక్ష్మి ఇచ్చారు. బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం రాకముందుకు ముప్పై లక్షల టన్నుల ధాన్యం మాత్రమే పండేది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక, కేసీఆర్ గారు అధికారంలోకి వచ్చినాక మూడు కోట్ల టన్నుల ధాన్యం పండించారు కేసీఆర్ గారు. దేశంలోనే రెండవ స్థానం పంజాబ్ తర్వాత తెలంగాణ వచ్చింది. కేంద్ర మంత్రులను ధాన్యం కొనమని అడిగితే ఇంత ధాన్యం ఎక్కడి నుంచి వస్తుందని నిలదీసే పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితి కేసీఆర్ గారు రైతుల కోసమే, రైతుల పక్షపాతి కాబట్టి కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి ఆరు వందల మీటర్ల అడుగులున్న నీళ్లను తెచ్చి తెలంగాణ మొత్తం సస్యశ్యామలం చేశారు. ఇవన్నీ కూడా ఎట్లాగ వస్తున్నాయి. ప్రతి స్కీమ్ ఉంది, రైతు బంధు పదివేలు ఉంది, ఆసరా ఉంది, కళ్యాణ లక్ష్మి ఉంది, పెన్షన్లు ఉన్నాయి, ఆరోగ్యశ్రీ ఉన్నాయి, రైతుల గిట్టుబాటు ధర ఉంది. ప్రతి
పెద్ద చెప్పుకోదగ్గ కంప్లైంట్స్ ఏం కనిపించలే. ఆడ మనిషి తిరిగింది. గతంలో ఎమ్మెల్యేల సుప్రీంగా నడిచిన మన పార్టీలో పెద్ద ఎంఏ ఎంపీని ఎవరు తిప్పుకోలేదనేది జగమెరిగిన సత్యం. ఎంపీని పిలిస్తే ఎంత ఇబ్బందులు అయ్యేది, తను తిరిగితే ఎంత కష్టాలు ఉండేది అనేది గతంలో ఆమెకున్న ఇబ్బందులు తెలుసు. అది పార్టీ క్యాడర్ అర్థం చేసుకున్నారు, ప్రజలు అర్థం చేసుకున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి మీద మాట్లా ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారి మీద మాట్లాడుతున్న తీరును ఇవాళ ప్రజలు జీర్ణించుకోవాలి. ముఖ్యంగా మన పార్టీ క్యాడర్కి నచ్చడాలి. నోటి తీటతోటి రేవంత్ రెడ్డి ప్రవర్తిస్తున్న తీరుకి ప్రజలు ఖచ్చితంగా జవాబు చెప్పి తీరుతారు. అందుకని నోరు అదుపులో పెట్టుకోవాలి ఎవరైనా అనేది దాన్ని మించిన సంకేతం ఇంకోట్లేదు. పార్లమెంట్ ఎన్నికలు ముందు వచ్చినాయి, లేకపోతే మన పార్టీలో రివ్యూ జరిగేది. గెలుపోవటంలో కారణం ఏంది, ఎవరు ఎందుకు ఓడించారు, ఎవరు ఎందుకు గెలిచారు, కథ ఏందనే చర్చ జరిగేది ఉండే. కానీ వెంటనే పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికలైనాక ఖచ్చితంగా చర్చ జరుగుద్ది, పార్టీ నిర్మాణం జరుగుద్ది, కార్యకర్తలకు శిక్షణ ఉంటది, ఉద్యమకారుని పార్టీని కాపాడుకుంటేనే ఈ పార్టీ బతుకుద్ది అనేది.
అర్థమైపోయింది, ఫలితాల ఫలితాలతోటి తేలిపోయింది. అందుకని ఈ పార్టీ బతకాలంటే పార్టీ క్యాడర్ బతకాలి, పార్టీని కడుపులో పెట్టుకుని కాపాడుకోవాలి. అప్పుడు మాత్రమే పార్టీ క్యాడరు పార్టీ గుర్తును గెలిపించడానికి పనిచేస్తారనేది గత ఎన్నికలు ప్రూవ్ అయినాయి. కనుక మన వాళ్ళకి అర్థమైంది, కవిత గారి మీద ఎవరు కోపం లేదు, అభ్యర్థి మంచుకున్నది, మన పార్టీ మంచి పనులు చేసింది అనేది అర్థమైంది. బాధ పెట్టిన
భద్రాచలం నుంచి మొదలుకుంటే మానుకోట వరకు స్వచ్ఛందంగా సొంత తోబుట్టులు ఎట్లయితే దీవించడానికి వచ్చిందో అదే మాదిరిగా వచ్చిన ప్రతి ఒక్క టెంట్ కింద నిల్చున్న వాళ్ళు కావచ్చు, ఇక్కడ కూర్చున్న వచ్చిన ప్రతి ఒక్క అన్నలందరికీ మీ ఆడబిడ్డ శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియపరుస్తా ఉన్నా. మీడియా మిత్రులు మీ అందరికీ నమస్కారం తెలియపరుస్తా ఉన్నా. చాలా సంతోషం, చాలా ఎండ తీవ్రతగా ఉంది. అసలు వాస్తవంగా ఇవాళ నామినేషన్ బ్రహ్మాండంగా పెద్ద ర్యాలీ పెట్టుకుందాం అనుకున్నాం, కానీ ఎండల్లో మిమ్మల్ని కూడా ఇబ్బంది పెట్టొద్దు. ఒకటో తారీఖు మన కేసీఆర్ సార్ వస్తున్నాడు, ఆ రోజు అందరం కూడా మంచిగా స్వచ్ఛందంగా కూడా ప్రజల్ని ఆల్రెడీ కేసీఆర్ గారు ఎప్పుడప్పుడు సారే కావాలి సారే కావాలని అందరూ ఎదురు చూస్తా ఉన్నారు. ఆ రోజు మనం పెద్ద ఎత్తున మంచి కార్యక్రమం చేసుకోవాలనే ఉద్దేశంతోనే ఇవాళ నామినేషన్ మీ అందరి ఆశీర్వాదంతో ఇవాళ వేయడం జరిగింది. మన కేసీఆర్ గారు రెండోసారి అవకాశం ఇచ్చినందుకు మరొకసారి మీ ద్వారా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నా.
ఓట్లు వచ్చే విధంగా, కాంగ్రెస్ పార్టీ చేసిన అన్యాయాన్ని ఎండగట్టే విధంగా మరి గ్రామాల్లో చర్చ పెట్టి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయిన కవితను మరి అన్న అన్నట్టు ఇవాళ బలరాంని సీతారాంని చూసినప్పుడు కవిత మరి నక్కకు నాక నాగలోకానికి ఉన్నంత తేడా. ఒక విద్యావంతురాలు, ఉత్సాహవంతురాలు, మన సమస్యల్ని పార్లమెంట్లో గళమెత్తి మాట్లాడే మన బిడ్డ ఎంపీగా గెలిస్తే మనమందరం గల్లా ఎత్తుకొని గల్లా ఎగిరేసి తలెత్తుకొని తిరిగే రోజు వస్తుంది. దానికి మీరందరూ కంకణ బద్దులై కృషి చేయాలని ఈ ఉత్సాహాన్ని, ఈ స్ఫూర్తిని పదమూడో తారీఖు.
తమ ఎంపీ గారు కవిత గారు నామినేషన్ వేయడం జరిగింది. వారికి మీ అందరి తరఫున హృదయపూర్వక కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, వేదిక పైన ఉన్న అతిరథ మహారాజులకి, ఇంతకుముందు ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు వాతావరణం బాగుంది. దయచేసి గతంలో చేసిన పొరపాట్లు మళ్ళీ తప్పులు చేయకుండా మన వ్యక్తిని మనం గెలిపించుకుంటే బాగుంటుంది. పార్టీ బాగుంటేనే మనం అందరం బాగుంటాం. కాంగ్రెస్ వాళ్ళు చేసిన తప్పులు ప్రజల్లో ఇప్పటికే అన్నం పెట్టే రైతులు ఎదురు చూస్తున్నారు. మేము గతంలో తప్పు చేశాం, మళ్ళీ ఆ తప్పు చేయకూడదు. బీఆర్ఎస్ను బాబు కొంచెం మీరు పక్క జరగండి, ఇబ్బంది లేకుండా. అందరూ ఇక్కడ సరిపోకుంటే మా మిత్రులందరూ అక్కడ ఆ టెంట్ కింద ఉన్నారు, చెట్ల కింద ఉన్నారు. అందరికీ నేను పదే పదే చేతులెత్తి దండం పెడుతున్నా. వాతావరణం చాలా చక్కగా ఉంది, బాగుంది. ఇంకా రాబోయే ఈ పది పదిహేను రోజులలో ఇంకా దారుణమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతులు కావచ్చు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సబండ జాతులు చాలా పొరపాటు చేశాం. ఈ పొరపాటు చేయకూడదు. ఎప్పుడు పదమూడో తారీఖు మే పదమూడో తారీఖు మేము బీఆర్ఎస్ కారు గుర్తుకు ఓటేద్దామని చెప్పి ఎదురు చూస్తున్నారు. ఇది సత్యం.
కాబట్టి దయచేసి దయచేసి ఎప్పుడై ఏదైతే ఎమ్మెల్యే ఎలక్షన్లో కొంతమంది కావాలని పార్టీ శ్రేణులే అటు ఇటు చేశారో చెయ్యకండి, దయచేసి చేయకండి. తల్లి పాలు తాగి రొమ్ము గుద్దవద్దు. అందరం కలిసికట్టుగా ఉందాం, కలిసికట్టుగా ఉందాం, ముందుకు సాగుదాం. అందరం ప్రతి ఊర్లో ప్రతి ఊర్లో ఏంటిదా నీ బాధ? నీ బాధ ఏందో చెప్పు.